అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ep-7. నో అని గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచింది మను హడావిడిగా. తన మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, అసలు ఆ కల ఏంటి? ఆ కలలో ఉన్న అమ్మాయిని నేనే, కానీ ఆ అబ్బాయి ఎవరు? పోనీ ఇది కల మాత్రమే అనుకుంటే ఎందుకు నాకెప్పుడు ఈ కలే రావాలి? ఆ అబ్బాయి నిజంగా ఉన్నాడా? ఉంటే చిన్నప్పుడు నిజంగా మాకు పెళ్లి జరిగిందా అని ఆలోచిస్తూ అలా ఉండిపోయింది మను. అసలు నేనెవరిని అడగాలి ఈ విషయం? దేవుడా, ఎందుకయ్యా నేనంటే నీకు ఇంత కోపం? ఎప్పుడు ఎందుకు నాకు ఈ కల ఎప్పుడు వస్తుంది? పోనీ ఈ కల గురించి అమ్మని అడిగితే? అదే బెస్ట్ ఐడియా. ముందు రేపు పొద్దున్న ఈ విషయం అమ్మకి చెప్పేసి అమ్మని అడగాలి అనుకుని కొంచెం వాటర్ తాగి మళ్ళీ పడుకునే ప్రయత్నం చేసింది మను. కానీ ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో టైం చూసింది. అప్పటికే టైం 4 అవుతూ ఉండడంతో లేచి తలస్నానం చేసి అందంగా లంగా ఓణి కట్టుకొని దేవుడికి దీపం పెట్టింది. అప్పుడే నిద్ర లేచి బయటికి వచ్చిన కిషోర్ గారు మనుని చూసి నవ్వుతూ, ఏమైంది నా చిట్టి తల్లికి రోజు ఇంత పొద్దున్నే లేచింది అడిగారు కిషోర్ గారు నవ్వుతూ మను తల మీద చేయి వేసి. హారతి తీసుకున్నానా అని నవ్వుతూ హారతి పళ్ళెం కిషోర్ గారి ముందు పెట్టింది. కిషోర్ గారు హారతి తీసుకుని ఆ దేవుడిని చూస్తూ, ఎందుకు స్వామి నా చిట్టి తల్లి జీవితంలో ఇలా ఆడుకుంటున్నావు? తనకి ఊహ తెలియకముందే నీ సమక్షంలోనే పెళ్లి జరిపించేశావు. ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో వాళ్ళని దూరం చేశావు. ఇప్పుడు తేజ్కి మను గుర్తులేదు, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నా కూతురికి అన్యాయం చేశాడు. కాదు కాదు, నువ్వే చేశావు తండ్రి, ఇలా ఎందుకు అని తన బాధ మొత్తం ఆ దేవుడి ముందు బయట పెట్టారు కిషోర్ గారు. ఏమైంది నాన్న, అంతలా ఏం కోరుకుంటున్నారు ఆ దేవుడిని, నాకు కూడా చెప్పండి అని అంది మను నవ్వుతూ కాఫీ కప్ కిషోర్ గారి చేతికి ఇస్తూ. ఏం లేదులేరా, అయినా నాకిది చెప్పు, ఇంత పొద్దున్నే ఎందుకు లేచా, పైగా హాఫ్ సారీ ఎందుకు కట్టుకున్నా అడిగారు కిషోర్ గారు డౌట్గా. అదా, ఏం లేదు నాన్న, ఒక పీడ కల వచ్చింది, అందుకే త్వరగా లేచాను అని చెప్పింది మను కిషోర్ గారి భుజాల మీద తలవాల్చి.
కిషోర్ గారు ప్రేమగా మను తల నిమురుతూ, ఏమైంది మా, ఏం కల వచ్చింది నీకు అని అడిగారు. అది నాన్న, అది అది నాకు నాకు చిన్నప్పుడే పెళ్లి జరిగినట్టు కల వస్తుంది నాన్న. మీకొకటి చెప్పనా, ఈ కల నాకు రావడం ఇది 5th time. ఆ అబ్బాయి ఎవరో తెలీదు, కానీ నాకు ఈ కల 5 టైమ్స్ కూడా ఆ అబ్బాయి మాత్రమే వచ్చాడు. ఒకే కల రావడమే పెద్ద వింత. అందులోనూ ప్రతిసారి అదే గుడి, అదే సీన్స్ అన్నీ. ఎలా అంటే నిజంగా నా జీవితంలో నేను ఫేస్ చేశానేమో అన్న భ్రమ కూడా కలుగుతుంది అని చెప్పింది ఏదో ఆలోచిస్తూ. కానీ తన ప్రమేయం లేకుండానే తన కళ్ళు వర్షిస్తున్నాయి. కిషోర్ గారు మను కళ్ళు తుడుస్తూ, అయ్యో ఇలాంటివన్నీ జస్ట్ కోఇన్సిడెన్స్ మాత్రమేమా, దానికే నా చిట్టి తల్లి ఇంత భయపడిపోవాలా అయ్యో అన్నారు తన మూడ్ మార్చే ప్రయత్నం చేస్తూ. నేనేం భయపడటం లేదు, జస్ట్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడిగానంతే, అంతకు మించి ఇంకేం లేదులే అని చెప్పింది మను బుంగమూతి పెట్టి. కిషోర్ గారు నవ్వుతూ, సరేలే పోయి డ్రెస్ మార్చుకో, కాలేజ్కి వెళ్ళాలి కదా. లేదు డాడీ, టెంపుల్కి వెళ్ళి వస్తా, కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది అని చెప్పింది గుడికి వెళ్ళడానికి అన్నీ సర్దుకుంటూ. కిషోర్ గారు, నేను తోడుగా రానా తల్లి అడిగారు ప్రేమగా. అయ్యో ఎందుకు డాడీ, పక్క వీధిలోనే కదా గుడి, నేనే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా, మీరు లోపు వెళ్ళి రెడీ అవ్వండి అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. వెళ్తున్న మనునే చూస్తూ అలా ఉండిపోయారు కిషోర్ గారు. లేదు, నేనే ఈ సమస్యకి ఒక పరిష్కారం ఆలోచించాలి. నా చిట్టి తల్లి జీవితం నాశనం కాకుండా నేనే చూడాలి అని అనుకున్నారు మనసులో. అప్పుడే అక్కడికి కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చారు సంధ్య గారు. సంధ్య గారు, అన్నయ్య మీరు నాతో ఏం చెప్పారు? కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? మన మనుకి చిన్నప్పుడే తేజ్తో పెళ్లి అయిపోయింది అని చెప్పారు కదా, మరి ఇప్పుడు తను రియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? నాకంతా అయోమయంగా ఉందన్నయ్య, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు అన్నారు బాధగా. కిషోర్ గారు, మను గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు సంధ్య, తనకేం ఇవ్వాలో నాకు తెలుసు, తన జీవితం ఎలా బాగు చేయాలో కూడా నాకు తెలుసు. నాకు కావాల్సిందల్లా ఒకటే, రియా గురించి తెలియాలి, దాన్ని బట్టే నేను ఫర్దర్గా మూవ్ అవుతాను. నువ్వు దీని గురించి ఆలోచించకు అండ్ సునీతతో ఈ విషయం చెప్పకు, తనకి తెలీదు అని చెప్పారు కిషోర్ గారు ఏదో ఆలోచిస్తూ. సరే అన్నయ్య, మీరు జాగ్రత్త, వదిన ఇంకా లేవలేదు, నేను వెళ్ళి మనుకి అభయ్కి బాక్స్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కిషోర్ గారు తన మొబైల్ తీసి చందుకి కాల్ చేద్దామనుకునేసరికి దీపక్ వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కాల్ వచ్చింది కిషోర్ గారికి.
మను ఇంటి నుంచి గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఆ దేవుడి దగ్గరే ఉన్న ఒక మెట్టు దగ్గర కూర్చొని ఆ కల గురించే ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తన దగ్గరికి వచ్చాడు ఒక చిన్న బాబు. చూడటానికి ఒక 5 సంవత్సరాలుంటాయి. చాలా ముద్దుగా బుజ్జిగా చాలా అందంగా ఉన్నాడు ఆ బాబు చూడటానికి. తను పరిగెడుతూ పరిగెడుతూ మను దగ్గరికి వచ్చి మను వెనక దాక్కున్నాడు. మను ఆ అబ్బాయిని చూసి, హే బాబు, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చా, మీ మమ్మీ డాడీ ఎక్కడున్నారు అని వరుస పెట్టి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది. అయ్యో రామా, నన్ను క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పనివ్వక్క. నా పేరు బబ్లు, నేను యూకేజీ చదువుకుంటున్నాను. నిన్న ఏమైందంటే నేను నా ఫ్రెండ్ శ్రావ్య కలిసి ఫుల్గా ఆడుకుంటూ ఉండిపోయాం. నేనేమో హోంవర్క్ రాయలేదు. స్కూల్కి వెళ్తే అక్కడ టీచర్ నన్ను కొడుతుంది. నేను వెళ్ళను అంటే ఆయమ్మ కొడుతుంది. నేనేం చేయాలి అడిగాడు క్యూట్గా. మను ఆ అబ్బాయి చెప్పిన తీరుకి నవ్వుతూ ఆ అబ్బాయిని చూస్తూ, నీ పేరేంటి చిట్టుకన్నా అడిగింది ఆ అబ్బాయి బుగ్గలు లాగుతూ. ఆ అబ్బాయి నవ్వుతూ అయాన్ రామ్ అని చెప్పాడు నవ్వుతూ చుట్టూ చూస్తూ. అప్పుడే అటువైపు వస్తున్న ఒక 30 ఏళ్ల ఆవిడ్ని చూపిస్తూ, తనే నా ఆయా మిస్ జెస్సీ అని చెప్పాడు భయం భయంగా మను వెనక దాక్కుంటూ. మను కూడా అయాన్ని జెస్సీకి కనిపించకుండా అడ్డంగా నిలబడింది. జెస్సీ మను దగ్గరికి వచ్చి, ఇటువైపు ఎవరైనా ఒక 5 సంవత్సరాల బాబు రావడం చూసావా అమ్మా అని అడిగింది జెస్సీ కంగారుగా. మను, లేదండి నేను చూడలేదు అని చెప్పింది ఎలాంటి బెనుకు లేకుండా. జెస్సీ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇంకోవైపు అయాన్ కోసం వెతకడానికి. జెస్సీ వెళ్ళిపోయాక మను అయాన్ని బయటికి తీసుకుని వచ్చి, అసలు మీ మమ్మీ డాడీ ఎవరు అయాన్ అడిగింది బుజ్జగింపుగా. అయాన్, మరేమో నాకు తెలీదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను మిస్ జెస్సీ దగ్గరే ఉన్నాను. అప్పుడప్పుడు ఎవరో ఒక ఆవిడ కాల్ చేస్తుంది జెస్సీకి. ఒక్కసారి జెస్సీని అడిగితే చెప్పింది అని చెప్పాడు చిన్నగా. మను ఆ అబ్బాయిని దగ్గరికి తీసుకుని తనని గట్టిగా తన గుండెలకి హత్తుకుంది. ఎందుకో తెలియదు కానీ మనుకి అయాన్ని చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. మనుని హగ్ చేసుకున్న అయాన్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. మను అయాన్ని కదుపుతూ, అయాన్ ఏమైంది అని అడిగి అయాన్ చూస్తున్న వైపు చూసింది. అక్కడ వీళ్ళనే తినేసేలా చూస్తున్న మిస్ జెస్సీ కనిపించగానే మను కూడా ఒక్క సెకండ్ షాక్కి గురైంది. మను ముందుగా తేరుకొని, బాబు అలా వెళ్ళకూడదు, పద, ఆవిడ నీకోసమే వెతుకుతున్నారు అని చెప్పింది నవ్వుతూ కన్నుకొట్టి. దానికి ఆ అబ్బాయి చిన్నగా నవ్వుతూ, నాకు కడుపు నొప్పి వస్తుంది అమ్మా అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయాడు. మను జెస్సీని చూస్తూ, మీరు బాబుని ఇంటికి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టండి, తగ్గిపోతుంది, ఈరోజు బయటికి పంపించొద్దు అని చెప్పేసి అయాన్ని చూస్తూ తన చెవిలో, నేను నిన్ను మళ్ళీ రేపు ఇక్కడే కలుస్తాను సరేనా, బాయ్, జాగ్రత్త నాన్న, మంచిగా ఉండు అని చెప్పి అయాన్ నుదుటిన ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మను వెళ్ళిపోయిన వెంటనే మిస్ జెస్సీ కూడా అయాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంధ్య గారు, సరే అన్నయ్య మీరు జాగ్రత్త, వదిన ఇంకా లేవలేదు, నేను వెళ్ళి మనుకి అబ్బాయికి బాక్స్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కిషోర్ గారు తన మొబైల్ తీసి చందుకి కాల్ చేద్దామనుకునేసరికి దీపక్ వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కాల్ వచ్చింది కిషోర్ గారికి. కిషోర్ గారు వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో అన్నయ్య గారు చెప్పండి, కాల్ చేశారు అడిగారు కొంచెం వినయంగా. గురుమూర్తి గారు, అది అన్నయ్య గారు అబ్బాయికి యుఎస్లో జాబ్ వచ్చింది, 10 డేస్లో వెళ్ళిపోవాలి, అందుకే ఈ 10 రోజుల్లో ఏమైనా మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసేద్దామని అన్నారు ముక్తసరిగా. కిషోర్ గారు, కానీ అన్నయ్య గారు మరీ 10 రోజుల్లో అంటే కష్టమేమో, నేను ఒకసారి ఇంట్లో వాళ్ళని కూడా అడిగి చెప్తాను అని చెప్పారు కొంచెం నెమ్మదిగా. గురుమూర్తి గారు, హా సరే అన్నయ్య గారు మీ ఇష్టం, కానీ ఏదో ఒక విషయం నాకు త్వరగా చెప్తే మంచిది అని చెప్పారు చిన్నగా. కిషోర్ గారు, మీకు ఏ విషయం అన్నది నేను ఒక అరగంటలో ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేసి రక్ష్ పెళ్లి ఆలోచనలో పడ్డారు. తేజ్ ఇంట్లో కంగారుగా సంయుక్త గారి దగ్గరికి వెళ్ళాడు చందు. చందు, ఆంటీ ఆంటీ మీతో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి, ఇంట్లో తేజ్ రియా ఉన్నారా అడిగాడు కంగారుగా. సంయుక్త గారు, చందు ముందు నువ్వు రిలాక్స్ అవ్వు, ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు అని చెప్పి వాటర్ బాటిల్ తీసి ఇచ్చారు చందుకి. చందు, ఆంటీ ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి, ఇంట్లో తేజ్ గాని రియా గాని ఉన్నారా అడిగాడు కంగారుగా. సంయుక్త గారు, లేరు, ఇద్దరూ ఇక్కడ లేరు, హనీమూన్కి వెళ్లారు అని చెప్పారు కొంచెం బాధగా. చందు, ఓ అవునా, సరే ఆంటీ ఒక్క నిమిషం అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసి కిషోర్ గారికి కాల్ చేశాడు. గురుమూర్తి గారి ఫోన్ కాల్ గురించే ఆలోచిస్తూ ఉన్న కిషోర్ గారు తన మొబైల్ రింగ్ అవ్వడంతో తేరుకొని ఎవరా అని చూడగా అది చందు నుంచి అని చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. చందు, నమస్తే అంకుల్, నేను చందుని అన్నాడు వినయంగా. కిషోర్ గారు, హా నేనే ఇంకా నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను చందు, చెప్పు పని ఎంతవరకు వచ్చింది అడిగారు డౌట్గా. చందు, అంకుల్ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అంటూ ఇటు సంయుక్త గారికి అండ్ ఫోన్లో కిషోర్ గారికి చెప్పడం స్టార్ట్ చేశాడు.
ఇది మీకు తేజ్కి తెలిసినప్పుడు తెలుస్తుంది. మను వెళ్ళిపోయిన వెంటనే మిస్ జెస్సీ కూడా అయాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కోపంగా ఇంటికి తీసుకుని వచ్చింది మిస్ జెస్సీ అయాన్ని. అయాన్ జెస్సీ కోపానికి భయపడి వెంటనే తన రూంలోకి వెళ్ళిపోయి లోపల నుంచి డోర్ లాక్ చేసేసుకున్నాడు. జెస్సీ మాత్రం కంగారుగా ఎవరికో కాల్ చేసింది. ఒక 2 టైమ్స్ చేసినా కూడా ఆవిడ లిఫ్ట్ చేయలేదు. థర్డ్ టైం చేసినప్పుడు లిఫ్ట్ చేసింది అవతలి వైపు లేడీ. ఆవిడ కాల్ లిఫ్ట్ చేయగానే జెస్సీ కంగారుగా, మేడం ఈరోజు అయాన్ బయటికి తప్పించుకోవాలి అని చూశాడు మేడం అని చెప్పింది కంగారుగా. అవతలి వైపు లేడీ, what, ion బయట ప్రపంచానికి తెలిస్తే నా జీవితం, నా కెరీర్ అన్నీ నాశనం అయిపోతాయి. నీకు ఇదే చెప్పడం, అయాన్ నీ పర్మిషన్ లేకుండా వెళ్ళడానికి వీల్లేదు. అండ్ నువ్విప్పుడు నాకు ఫోన్ చేయకు, నేను ఊర్లో లేను, వేరే కంట్రీలో ఉన్నాను అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసేసింది జెస్సీ. అయినా ఈవిడ అసలు కన్న తల్లేనా దేవుడా, అయినా నా పనేదో నేను చూసుకుంటే బెటర్ అనుకుని అక్కడి నుంచి తను కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అయాన్ తన రూమ్లో వెళ్ళి మను గురించి ఆలోచిస్తూ అలా కూర్చున్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.